Welcome to JANABHERI NEWS. Kadapa జిల్లా పులివెందుల టిడిపి కార్యాలయంలో టిడిపి అభ్యర్థి బీటెక్ రవి మీడియా సమావేశం. వైఎస్ జగన్ ఈరోజు పులివెందులలో ఓటుకు రెండు వేల రూపాయలు పంచే దీనస్థితికి వచ్చాడంటే స్పష్టంగా ప్రజల్లో వ్యతిరేకత ఉందని, వాళ్ల ఓటమిని తీర్మానంగా అంగీకరించినట్లేనని, డబ్బులు ఇవ్వలేదని ఎక్కడైనా ప్రమాణం చేసి చెప్పమనండి. ఎమ్మెల్యేలుగా, ముఖ్యమంత్రిగా, ఎంపీలుగా చేసిన వాళ్ళు ఈరోజు ఓటర్స్ కు భయపడి ఎక్కడ మాకు వ్యతిరేకత ఉందో అని ఓటుకు రెండు వేలు పంచుకునే దీనస్థితికి వచ్చారంటే నైతికంగా మేం విజయం సాధించినట్లేనని అన్నారు. ఇన్నాళ్లు వైఎస్ కుటుంబానికి ఛాన్స్ ఇచ్చారు, ఈసారి నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేనంటే ఏమిటో, నేను ఏమి అభివృద్ధి చేస్తానో చూడండి అని దయచేసి నాకు ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు.
అభివృద్ధి అంత డెవలప్మెంట్ చేసింటే ఒక ఓటరుకు రెండు వేల రూపాయలు పంచాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? అంటే మీలో ఓటమి భయం అనేది స్టార్ట్ అయింది. మీ నాందికి అంటే మీ ఓటమికి మీ పతనానికి నాంది స్పష్టంగా మీ మొఖాల్లో బాగా కనపడుతుంది. లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏంది సొంత కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఓటుకు రెండు వేల రూపాయలు పంచే పరిస్థితికి ఆ దీనస్థితికి వచ్చినాడంటే స్పష్టంగా ప్రజల్లో వ్యతిరేకత ఉందని వాళ్ళ ఓటమిని వాళ్ళ వాళ్ళే తీర్మానంగా అంగీకరించినట్లయిందా కాదా? వ్యతిరేకత ఉందని ఓటుకు రెండు వేలు పంచుకుంటే దీనస్థితికి వచ్చినారంటే నైతికంగా మేము విజయం సాధించినట్లే. రెండోది, జగన్మోహన్ రెడ్డి ప్రతి మీటింగ్లో కూడా పేదవాడికి పెత్తందారికి జరిగే యుద్ధం అని చెప్తా వచ్చినాడు. అంతా మీరు పేదవాడి సైడ్ ఉండండి అని చెప్తా వచ్చినాడు. ఈరోజు నేను పులివెందుల నుంచి అడుగుతానా, ఇక్కడ పేదవాడు ఎవరు, వచ్చేసి పెత్తందారు ఎవరు? ఇక్కడ పేదవాడు బీటెక్ రవి అయితే పెత్తందారుడు ఏడు వందల యాభై కోట్లు చూపించుకునే తను జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లే అంతా కూడా మీరు పేదవాయి అంతా కూడా మీరు పేదవాడి వైపు ఉండమని కూడా మొత్తం పులివెందుల తాలూకా ప్రజలందరికీ కూడా ఆ తర్వాత ఈరోజు నేను అప్పీల్. అగ్రికల్చర్ పరంగా వస్తే రైతులకు డ్రిప్ సిస్టమ్ నాలుగేళ్ళు ఎత్తేసి తర్వాత ఇప్పుడు పైపులు లేకుండా ఉత్తర డ్రిప్ ఇస్తా ఆ సిస్టాన్ని నాశనం చేసింది ఆ కుటుంబానికి జరిగిన మేల. ఇన్సూరెన్స్లు ఎక్కడన్నా వస్తాయా? లేక ప్రతి రైతుకు అసలు ఉరితాళ్ళలా అది బిగించే మోటార్లకు మీటర్లు బిగించేది ఆ కుటుంబానికి చేసిన మంచా? ఏ రకంగా నువ్వు మంచి చేస్తున్నావు? నిజంగా మేము కూడా తర్వాత వైకాపా నాయకులకు కూడా హెచ్చరిస్తున్నాం. మేము ఫ్యాక్షన్ కుటుంబం నుంచి వచ్చాం, ఇద్దరు మనుషులను పోగొట్టుకునే కుటుంబం మాది. అవన్నీ వద్దనుకొని ప్రజాసేవలో ఉండాలనుకొని ఆ తర్వాత మేము ఈ రంగంలో ఉన్నాం.
మా ఏజెంట్లకు కానీ తాలూకాలు ఎక్కడైనా కానీ చిన్నపాటి అవమానం జరిగినా మా ఏజెంట్లను ఏదన్నా ఇబ్బంది పెట్టి తర్వాత నన్ను మళ్ళీ ఫ్యాక్షన్ వైపు దయచేసి లాగద్దండి. ఎందుకంటే మేము అన్నిటికీ తెగించి ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిన క్షణం మేము చావడానికైనా సిద్ధం, తర్వాత చంపడానికైనా సిద్ధం. కాబట్టి అలాంటి పరిస్థితులు దయచేసి రానియద్దండి. ప్రశాంత్ స్థానికంగా లేని వాళ్ళని ఐడెంటిఫై చేసి అవన్నీ కూడా ఎవరు లేరో అవన్నీ దొంగ ఓట్ల రూపంలో మార్నింగే, అంటే పొద్దున్నే, మళ్ళీ జనరల్గా అది మధ్యాహ్నం సాయంత్రం జరిగే ప్రక్రియ జనరల్గా పులివెందుల్లో. అయితే ఆ దొంగ ఓట్లన్నీ ముందే గుర్తించి వీళ్ళంతా వీళ్ళు పులివెందుల్లో ఉండరు స్థానికంగాని, వేరే కొత్త వ్యక్తులను కానీ ఇక్కడ ఉండే వాళ్ళని ఆ పేర్లతో, అంటే మార్నింగ్ అంటే ఎక్కువగా క్యూ ఉంటుంది, అట్లా వేసుకోవాలనే ఆలోచన కూడా ఉంది. దయచేసి పులివెందుల్లో ఎవరన్నా డబ్బులకు కక్కుర్తిపడి దొంగ ఓటు వేయాలని వస్తే మటుకు చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే ముందే అందరికీ హెచ్చరిస్తానా, మాకు చెప్ప.